ఫ్రెండ్స్, మరి 60 సైజులో ఉన్న, పెద్ద సైజులో ఉన్న ఒంగోలు కోడి అయితే ఎమ్మిగనూరు సంతలో అమ్ముడు పోయింది. మరి <clears throat> దీని రేట్ ఏ విధంగా పలికిందో తెలుసుకుందాం మరి వారి మాటల్లోనే. చూడడానికి అయితే మంచి సైజులో ఉంది కదా. మరి దీని రేటు చూద్దాం ఏ విధంగా పలికిందో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మరి. ఎంత పడిందినా? తీసుకున్నారా? ఎంత పడింది? 80,000. ఫ్రెండ్స్, దీని ప్రైస్ వచ్చేసి 80,000కి అయితే కొనుగోలు చేసినారట. మరి అంటే మీరు సేద్యం చేసినారా, బేటలకి ఏమన్నా? సేద్యమేనా? ఉందా మీ దగ్గర ఆల్రెడీ ఇట్లా ఒకటి? అవునవునా. ఎన్ని పళ్ళు ఉండన్న ఇది? ఆరు పళ్ళతో ఉండదా? ఏ ఊరున్నా మీది?
రాళ్ళదొడ్డి.
రాళ్ళదొడ్డి మండలము? ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్, ఓకేనా, thank you. Friends, మరి ఇక్కడ కూర్చున్న రైతు అయితే 80,000కి దీన్ని కొనుగోలు చేశారట.